నమస్కారం, H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
అందరికీ నమస్కారం. చారిటబుల్ ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్ వారు ఎంతో చక్కగా ఈ అన్న క్యాంటీన్స్ని నిర్వహిస్తున్నారు. మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి అభ్యర్థన మేరకు వారు ఆ, వరదలో చిక్కుకున్న బాధితుల కొరకు మ- మంగళగిరి ఈ అక్షయ పాత్ర కిచెన్ నుంచి ప్రతిరోజు రెండు లక్షల ఆహార ప్యాకెట్లు అందజేస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు ఎనిమిది లక్షల ఆహార ప్యాకెట్లు ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో అందించారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దివీస్ ల్యాబొరేటరీస్ ఎండి మురళీకృష్ణ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సహాయ సహకార చర్యల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ బాలకృష్ణ.